మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
ఆయన ఎవరు?
నా హీరో.
హ్యాపీ బర్త్డే నాన్న.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా చింతలపాలెం గ్రామ సర్పంచ్ మాకిన సీతారామ పాత్రుడు మా నవీన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
చింతలపాలెం ప్రెసిడెంట్ అయిన మా బావగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
డేరింగ్ డాషింగ్ యంగ్ టైగర్ పుట్టినరోజు శుభాకాంక్షలు చింతలపాలెం సర్పంచ్ గారికి.
టీపీ లెజెండ్ నవీన్ అన్నకు హ్యాపీ పుట్టినరోజు శుభాకాంక్షలు.
ప్రెసిడెంట్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
సర్పంచ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మా బావగారికి many more happy returns of the day.
Young tiger మా నవీన్ గారికి చింతలపాలెం సర్పంచ్ గారు అయినందున పుట్టినరోజు శుభాకాంక్షలు. మరియు ఇతను దినదినాభివృద్ధి చెందుతూ గ్రామ ప్రజలతో పాటు మండలంలో ఉన్న అనేక మంది ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ రానున్న రోజుల్లో అత్యున్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ మా గ్రామ ప్రజలందరి తరపున ఆయనకు మరొకసారి నవీన్ గారికి మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు.
చింతలపాలెం గ్రామ సర్పంచ్ గారు మాకిని సీతారాం పాత్ర గారి జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే నవీన్ అన్నయ్య గారు.
Many more happy returns of the day, boss.